ఈ మోషే గొప్ప జనాంగాన్ని వెంట పెట్టుకుని ఎర్ర సముద్రంలోంచి వెళ్ళాలి అని దేవునికి ముందుగా తెలుసు అని, అదే విధముగా ఆ దాటిన మరుక్షణము మారా నీళ్లు వస్తాయని, అవి మధురములుగా ఈ మోషే మార్చాలని, అదే విధముగా వారు దాహం కోసం అల్లాడిపోతారని, బండలో దేవుడు జీవ జలములు దాచి ఉంచాడని, అవి మోషే తెలవాలని, అవి మోషే చూడాలని, మోషే కోసం దేవుడు ముందుగా ప్రణాళిక రాసి ఉన్నాడు. నిజంగా దేవుడు ఐగుప్తీయులను చంపేసి వెనక్కి తీసుకురమ్మన్నానికి మోషేని సిద్ధపరిచాడా? కాదే. చాలాసార్లు మనం చూస్తున్న సినిమాలు కావచ్చు, మనం వింటున్న కథలు కావచ్చు, మనలో ఉన్న కోపం కావచ్చు, శత్రువుని చంపే, అవును కదా, నిజమే కదా, ఐగుప్తీయులను చంపేయచ్చు కదా దేవుడు, ఐగుప్తీయుల్ని ఏదన్నా చేసేయచ్చు కదా, సొదొమ గొమొర్రాలను నాశనం చేసాడు కదా, లోతుని బయటికి తీసుకొచ్చాడు కదా దేవుడు, why not, అలా ఎందుకు తీసుకురాకూడదు కదా, నిజమే. మరి నోవాహుని బయటికి తీసుకొచ్చాడు కదా, మిగిలిన వాళ్ళందరినీ జలప్రళయంతో చంపేశాడు కదా, అలా ఎందుకు తీసుకురాకూడదు? అంతెందుకు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండం నుంచి బయటికి తీసుకొచ్చాడు కదా, సింహాల గుహ నుంచి బయటికి తీసుకొచ్చి మిగిలిన వాళ్ళని చంపేశాడు కదా, అలా ఎందుకు చేయకూడదు? చేయొచ్చు, చేయొచ్చు, దేవుడు ఏమైనా చేయగలడు, కానీ అలా చేయకూడదే. కారణం ఏంటి? ఆయన దేవుడు. దావీదుని సౌలుకి అప్పచెప్తే సౌలు దావీదుని చంపేసేవాడు, కానీ సౌలుని దావీదుకు రెండుసార్లు అప్పగించాడు. దావీదు చంప. దావీదు ఏం చెప్పాడు తెలుసా? అతడు యుద్ధములో కానీ, దేవుడు మొత్తుట చేత కానీ, అపాయం వచ్చి కానీ చావాలే తప్ప యెహోవా అభిషేకించిన వాడిని నేను ముట్టుకోను. చాలాసార్లు మనము చిన్న బుర్రతో ఆలోచిస్తూ ఉంటాం, దేవుడు గొప్పవాడని, ఆయన ఏ కార్యం చేసినా తరతరాలు ఉంటుందని, గొప్ప ప్రణాళిక ఆయన సిద్ధపరిచాడని.